హలో అండి, మీరు చూస్తున్నవైతే కానీ సెమీ కంచిపట్టు శారీస్ అండి. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవైతే కానీ. చూడండి ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు స్పెసిఫిక్గా మీకు అయితే కానీ కలర్స్ అయితే చూపిస్తాను, ఇంక చూపించు. ఇప్పుడు చూడండి కలర్స్ అయితే కానీ చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో, గ్రే కలర్ అండి. గ్రేకి వచ్చేసి ఇది కూడా లైట్ గ్రే కలర్లో బార్డర్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి. అంతేకాకుండా ఇది చూడండి బాటిల్ గ్రీను, మీనా వర్క్ వచ్చేసి ఇక్కడ వైట్ జరీతో మీనా వచ్చింది, కాపర్ జరీ వచ్చిందండి. ఇది ఓపెన్ చేస్తాను చూడండి. యా, శారీ అయితే ఇలా వస్తుందండి. ఇక్కడ వైట్ జరీతో అయితే కానీ చిన్న చిన్న బుట్టీస్ అనేది ఉన్నాయన్నమాట. ఇక్కడ బార్డర్ చూపి ఇట్లా బార్డర్ ఇలా వస్తుందండి. టోటల్గా ఓవరాల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. దీని తర్వాత బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇలా వచ్చి పళ్ళు ఇలా వస్తుందండి, రాణి కలర్లో పళ్ళు వస్తుంది అనమాట. ఓవరాల్గా శారీ అయితే ఈ లుక్తో వస్తుంది అనమాట. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది రాణి కలర్ బార్డర్ వచ్చి ప్లెయిన్ శారీ అండి. ఇదైతే కానీ ఎల్లో విత్ ఎల్లోలో వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ వచ్చేసి వచ్చిందండి. మనకి పైన బార్డర్ పైన ఉన్న డిజైన్ అంతా. ఇదైతే ప్లెయిన్ శారీ అండి. చూడండి ప్లెయిన్ శారీ ఇది. అంతేకాకుండా ఇది బాటిల్ గ్రీను, దీనికి వచ్చేసి డార్క్ రాణి కలర్లో బార్డర్ వచ్చింది అనమాట. ఓకే చూడండి, ఇది చూడండి గ్రే కలర్స్ ఇలా. ఓకే, ఈ శారీ చూడండి. ఈ శారీ ఓపెన్ చేస్తాను. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా క్లాస్గా, అంటే చాలా వెయిట్ లెస్ లేకోకుండా పెద్దవాళ్ళు కూడా కట్టచ్చండి ఈ శారీ అయితే కానీ. వెయిట్ లెస్ అంతే చీర అయితే కానీ చాలా వెయిట్ లెస్ అండి. ఇది పెద్దవాళ్ళు కట్టుకున్నా లేకపోయినా కానీ ఇంకా ఎవరు కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. దీంట్లో వచ్చేసి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. పళ్ళు అయితే ఇలా వస్తుందండి పళ్ళు. ఇది బ్లౌజ్ అండి, రాణి కలర్ బ్లౌజ్. శారీ టోటల్ అయితే ఇట్లా వస్తుందండి. చిన్న డిజైన్ అండి, చిన్న డిజైన్తో అంటే ఎక్కువ గ్రాండ్ లుక్ లేకుండా చిన్న చిన్న డిజైన్, చిన్న చిన్న బుట్టీస్ అనమాట.
చూడండి ఎంత బాగున్నాయో. పచ్చ కలర్, రాణి అంచులు. ఇవి చూడండి, చిన్న చిన్న లైన్స్ చెక్స్ టైప్లో ఉన్నాయన్నమాట. ఇవి చిన్న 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 చెక్స్ టైప్లో చిన్న బుట్టీస్ వచ్చాయన్నమాట. దీంట్లో violet colour centre, violet colour, రాణి బార్డర్, వైలెట్ కలర్ పైన చూస్తే మెరూన్ షేడ్లో ఉంది. ప్లెయిన్ శారీ అండి ఇది. ఇది చూడండి, గ్రీన్ వచ్చేసి బార్డరు, ఇక్కడంతా ఈ తీగ అంతా ఈ వర్క్ అంతా కానీ జరీ వర్క్ వచ్చేసి తీగ వర్క్ వచ్చిందనమాట. తీగ వర్క్ వచ్చిందనమాట ఇదైతే కానీ. ఇది చూడండి, ఈ శారీ చూడండి, మెజంతా కలర్ అండి. మధ్యకాలంలో రీల్స్లో బాగా ట్రెండ్ అయింది magenta wow, magenta colour wow అనేసి. ఓ my God magenta ఇదండి. అంతేకాకుండా బాటిల్ గ్రీన్లో వచ్చేసి డార్క్ గ్రే అయితే బార్డర్ వచ్చింది అనమాట. కాపర్ జరీ అయితే బార్డర్ వచ్చింది ఇదైతే కానీ. టోటల్గా ఏమున్నాయండి, ముందుగానే చెప్తున్నా, నన్నైతే తిట్టుకోకండి, దయచేసి కాల్స్ చేయకండి. డైరెక్ట్ స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పంపండి, డెఫినెట్లీ మీకైతే కానీ రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you so much అండి. కొద్దిగా స్టాక్ ఉంది, మీరైతే త్వరపడండి. ఓకేనా? ఎక్కువ డిలే చేసుకోకండి. అప్లోడ్ చేస్తున్న video. Thank you so much అండి.